praja pilupu news కి స్వాగతం. నేను సుమలత. అన్నదమ్ముల మధ్య భూ తగాదాలో మరో వ్యక్తి బలి. ఈ సంఘటన సంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. అన్నదమ్ముల మధ్య భూ తగాదాలలో మరో వ్యక్తి బలయ్యాడు. ఇక వివరాల్లోకి వెళ్తే సిర్గాపూరు మండలం కాజాపూర్ గ్రామంలో భూ వివాదం కారణంగా అన్న హనుమంతు తమ్ముడు రమేష్ తో గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో రమేష్ తన మిత్రుడు జయపాల్ తో కలిసి పొలంలో పశువులకు నీరు పెట్టేందుకు వెళ్తున్న సమయంలో హనుమంతు అతడి కుటుంబ సభ్యులు కాపు కాసి జైపాల్ రమేష్ లపై గొడ్డలితో దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటనలో జైపాల్ అక్కడికక్కడే మృతి చెందాడు. రమేష్ తీవ్రంగా గాయపడ్డాడు. అతన్ని వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ద్వారా నారాయణ ఖేడ్ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
కాజాపూర్, సిర్గాపూర్ కాజాపూర్. నేను రమేష్ వాళ్ళ అమ్మను. ఏమైంది సారు? గోదలకు నీళ్ళు దాపుతానే వచ్చిండు. గోదలకు నీళ్ళు దాపుతానే వస్తే నా భర్త ఉండంగా ఎక్కరు భూమి ఇచ్చిండ్రు, ఎక్కరు గుంజుకున్నారు. గుంజుకుంటే కూడా మేము ఇడ్సబెట్టినాం సార్. మేము వాళ్ళు నలుగురు ఉన్నారు, మేము ఒక్కలం ఉన్నామని మేము పోలేం సార్. జగడంలో ఖాళీ ట్రాక్టర్కు పోనీయలేరు. ఖాళీ ట్రాక్టర్ పోనీయకపోతే కూడా అట్లా కూడా ఊకున్నాం సార్. మేము అట్లా కూడా ఊకున్నాం. అట్లా ఊకొని వాళ్ళు నలుగురు ఉన్నారు, మనం ఒక్కలం ఉన్నాం బేట, అద్దు మనం ఏడంగా పోదామని అట్లా కూడా భూమి కూడా వదిలేసినాం. భూమి వదిలేసినాక కూడా పిల్లగాడు గోదలకు నీళ్ళు దాపుతానే వచ్చిండు. గోదలకు నీళ్ళు దాపుతానే వస్తే రమేష్ రమేష్ ఎంబడి జైపాలు వాళ్ళు కూడా సార్ దోస్తులే, హనుమంతు జైపాల్ కూడా దోస్తులే. అంటే పోయి గోదలకు నీళ్ళు దాపేస్తారు అని నేను అనుకున్నాను. నేను అనుకున్న దాన్ని మర్ర నాకేం మనసు పొందలేదు సార్, నాకు ఎట్లా అనిపించలేదు. ఏమో ఎక్కడ నాళ్ళు లేచిన సంది అందరు పోయి చేనులు ఉంటున్నారు, అందరు చేనులు ఉంటున్నారు, నాకు అనుమానం వస్తున్నారు బేట, నడువు నేను కూడా వస్తాను. వాళ్ళు బండి మీద వచ్చిండ్రు, నేను నడుచుకుంటా రావాలి. నడుచుకుంటా రాబడితే ఏమో జగడం బిగడం ఏమన్నా కాగల అని నేను నడుచుకుంటా రావాలి. నడుచుకుంటా రాబడితే ఏం చెప్పిండు సారు, ఇక ఒక ఆయన లంబడి ఆయన రాబట్టి నాయకుడు మా చేను దాకా పోదాం నాడు, నాయకుడు మా చేను దాకా పోయి చెప్ జర ఏమనుకుంటారో ఇందాం నాడు గంతే. పది మందిలోకి రామన్నప్పుడే మేము ఇడిసబెట్టేసినాం నాయకుడు, భూమి ఇడిసబెట్టినాము, పెసరు అలుక్కున్నారు పోని జగడం అద్దు నా పిల్లగాడు ఒక్కడు ఉన్నాడు అని ఇంత మాట చెప్పిన. ఇంత మాట చెప్పినాక నా కొడుకు గోదలకు నీళ్ళు తాపుతానే వచ్చి రాగానే ఆ మా వేరే మనిషిని రిషానికి వచ్చేట ఆయన నేను తోలుకోని వచ్చిన సార్. తోలుకొని వచ్చాడు కల్లా నా ఆ పిల్లగానికి చంపేసిర్రు సార్. ఆ పి జైపాల్కు చంపిండ్రు. జైపాల్కా వాళ్ళు చంపినరా హనుమంతు, రాజు, సాయిగొండ, దాగొండ ఇంతమంది ఉన్నారు సార్. ఆడవాళ్ళు ఇటుకే పిల్లలు ఉన్నాయి చేతులు ఆడవాళ్ళు ఇంతమంది ఉన్నారు సార్. ఇంతమంది ఉండగానే నేనేమన్నా ఆ, ఆయన వచ్చిండు కదా, నా ఎంబడి వచ్చిన ఆయన.
గొడవ దేని గురించి అమ్మా? దేని గురించి?
ఇప్పుడైతే ఏం గొడవ జరగలేదు సార్. ఇప్పుడు ఏం గొడవ అనేది అస్సలే లేదు. ఇంతే. ఆ, వచ్చిండా వచ్చిండ్రా అయితే ఆగా మనిషిని తోలుకొని నేను వస్తే ఆ మనిషి ఏమన్నాడు, అరే ఎందుకు కొడుతున్నారా, ఆగుండి కొట్టుకోకుండా అని.
తోలుకొని వచ్చింది ఎవరికి? జైపాల్.
జైపాల్కు కాదు, నేను నే జైపాల్కేమో నా కొడుకు ఎంబడి వచ్చిండు జైపాల్. అలా అర్ధగంట ముందు నేను అర్ధగంట వెనక అర్ధగంట కల్లా నా కొడుకు ఆ జైపాల్ది పానం బాయ్ నాది నా పోరని చంపుతున్నారు. నా పోరడు కూడా బేహోసులోనే ఉన్నాడు సార్. ఇప్పుడు లేపితే లేవలేదు, నలుగురు పట్టిండ్రు. అందులో ఆటోనో ఏముట్లోనో వేసుకుపోయిండ్రు సారు, నాకు తెలియదు.
సరే సరే
ఇక నా పిల్లగా ఇక్కడికి వెళ్ళి వచ్చిండని నేను ఈడ వదిలేస్తే మంచిగా ఉండదు సారు, కూరు మాట ఉన్నది అని నేను ఇంతే మాట సారు.
సరే.
కక్షలు లేవు, ఏం లేవు, ఎక్కడ లేవు సారు. నా
ఖాజాపూర్ గ్రామం, మండల్ సిర్గాపూర్, తాలూకా నారాయణఖేడ్. సాయంత్రం మేము చేను కాడ ఉంటే వాళ్ళ అమ్మ రాబట్టి కొడుక నాకు కాలు నడవరాక వచ్చింది. నా చేను దగ్గర ఇడిసబెట్టి అంటే వచ్చిన వచ్చిందాకంటే వానికి చంపేసిరు. ఈయనకి కొడుతున్నారు, ఆ, రమేష్కు జపాల్కు చంపేసిరు.
ఎవరిని?
ఆ, రమేష్కు కొడుతున్నారు. కొడితే అదరా అరే అని అంటే ఇడిసబెట్టి పారిపోయారు. తెంకపోయారు.
ఎవరెవరు చంపిన ఎవరు?
హనుమాన్లు, సాయిలు, హనుమాన్ ఆరు ఐదు మంది ఉన్నారు సార్. ఆ స- హనుమాన్లు, ఆ, రా- రాజు, ఆ, మన పండరి, సాయన్న, ఆ, బు- భుజి, ఆ, ఈయన ఆయన పేరు హనుమాన్, ఆయన పేరు ఇప్పుడు పేరు రాక ఠాకూర్.
ఆడోళ్ళు ఉండే.
ఆడోళ్ళు ఉండ్రి కానీ ఆడోళ్ళు మాకు లోపల ఉండ్రి, వాళ్ళు వెళ్ళిపోయారు. మాకు అన్న ఆడోళ్ళు ఉండ్రి ఆడోళ్ళు కానీ అది ఏం గొడవ వచ్చింది అది తెలియదు సార్ నాకు.
దేని దేని గురించి గొడవలు?
భూతాలి గురించి అని అని.